మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల పదిహేడున అనగా ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుండి శ్రీరామ నవమి వరకు వసంత నవరాత్రుల పేరట జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండున అయోధ్య రామమందిరంలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ట జరిగింది ఇది మన భారతీయులు గర్వంగా చెప్పుకునే సందర్భం కాగా ఈసారి అనగా ఈ నెల పదిహేడున రాబోతున్న శ్రీరామ నవమి అనేది అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ట జరిగిన తరువాత వస్తున్న మొదటి శ్రీరామ నవమి ఈ పవిత్ర వసంత నవరాత్రుల్లో లేదా నవమిలోపు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ఇంట్లో అక్కడ పెడితే ఆ శ్రీరాముని దివ్య ఆశీసులు అందరికీ అంది మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలు దరిద్రం మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది మరి శ్రీరామ నవమి రోజు లేదా శ్రీరామ నవమిలోపు ఎవరైతే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ఇంట్లో ఎక్కడ పెడితే మనకు అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు లేనివారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ పవిత్ర కథను విందాం విన్నంతనే మన ఒంట్లోని పాపాలన్నీ పాటాపంచలయ్యే ఈ పవిత్ర కథను ముందుగా తెలుసుకుందాం శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయటానికి అడవికి బయలుదేరారు ఆ అడవి చాలా భయంకరమైన కేకారణ్యం అన్ని రకాల క్రూర జంతువులు ఆ మహారణ్యంలో ఉన్నాయి లేళ్లు దుప్పులు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి కానీ అన్నీ సూడశక్యం కాకుండా ఉన్నాయి రాముడు సీతతోనూ లక్ష్మణునితోనూ ఆ కేకారణ్యంలోకి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనపడ్డాడు వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు వాడి మాటలు ఉరిమినట్లు ఉన్నాయి వాడింతవరకు ఎందరినో నరులను భక్షించి ఉన్నాడు మిడిగుడ్లతో వాడి ముఖం మహాభయంకరంగా ఉంది పొడుగ్గా వికృతంగా వంకర టింకర్లుగా చాకిబానంత కడుపుతో చాలా బేభచ్చంగా ఉన్నాడు వాడు ఆ రూపానికి సాయం వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు అది అప్పుడే తీసింది ఇంకా రక్తము కొవ్వు కారుతూనే ఉన్నాయి వాడు సావకాశంగా కూర్చొని తినటానికి ఇనపశూలానికి మూడు సింహాలు నాలుగు పులులు రెండు తోడేలను పది జింకలను పెద్ద దంతంగల ఏనుగుతల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు సీతను రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసేటప్పటికి వాడు అగ్గైపోయాడు వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి గభీమని సీతను పట్టుకొని చంకన పెట్టుకొని వెల్లంబులు కడ్గాలు ధరించి భార్యతో కూడా వచ్చారు మీరెవరురా ఇది నా నివాసం ఆయుమూడి మీరిక్కడకు వచ్చారు మునివేషాలు వేసుకువచ్చారు కాని మిమ్ము నేను సహించను నా పేరు విరాధుడు నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామై ఉంటుంది మీ రక్తం మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవలు తొక్కాడు వాణ్ణి చూసి వాడి మాటలు విని వాడి చేతుల్లో చిక్కి సీత గాలివానలో అరటి చెట్టులా వణికిపోతూ కొయ్య అయిపోయింది ఆ దృశ్యం చూడగానే రాముడికి నోరెండిపోయింది కాని ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకొని లక్ష్మణునితో ఇలా అన్నాడు తమ్ముడా మహారాజు కూతురు నా భార్య అయిన సీతకెలాంటి గతి పట్టిందో చూడు వరం కోరినప్పుడు కైక ఏమి భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది కైక తన కొడుక్కి రాజ్యం కావాలని ఊరుకుందా నేను వనవాసం చేయాలనటంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించావా అరణ్యాలలో సీతకిలాంటి ఆపత్తు రాక తప్పదని దానిమీద నేను సర్వనాశనం అవుతానని అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్కంఠకం అవుతుందని ఆమె ఊహ నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది నాన్నగారిని విడిచి ఉండినందుకు నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు కాని సీతను మరొకడు తాకటం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కలల్లో నీళ్లు పెట్టుకున్నాడు అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు అన్నా నువ్వు సకల జగత్తుకు నాదుడవు దేవేంద్రునితో సమానుడవు నీ సేవకుణ్ణి నేనుండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు నేనొక బాణంతో క్రూర రాక్షసుడైన ఆ విరాధుణ్ణి కూలగొడతాను కైక తన కొడుక్కి రాజ్యం కావాలన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపమంతా ఇప్పుడు ఈ విరాధుడి మీద ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లు విడిచిపెడతాను అని ఘర్జించాడు రాముడితో ఇలా అని లక్ష్మణుడు విరాధుణ్ణి చూసి వికటంగా నవ్వుతూ ఇలా అన్నాడు ఎవడ్రా నువ్వు అని అడిగాడు అందుక విరాధుడు ఇలా అన్నాడు నేనడిగిందే మీరడుగుతున్నారు మీరెవరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు దానికి రాముడు ఇలా అన్నాడు మేము ఇక్ష్వాకు వంశీయులం క్షత్రియులం దశరథ మహారాజు కొడుకులం మా నాన్నగారి ఆజ్ఞ చొప్పున మేము వనవాసం చేయటానికి వచ్చాము మరి నువ్వెవరు ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు అది విని విరాధుడు రాముడితో ఇలా అన్నాడు రామా విను నా తండ్రి జయుడు నా తల్లి శతహ్రద రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుస్తారు ఎలాంటి శస్త్రములతోనూ ఎవరూ కూడా నన్ను నరకలేరు చేల్చలేరు చంపలేరు ఘోర తపస్సు చేసి మెప్పించగా బ్రహ్మదేవుడు నాకి వరం అనుగ్రహించాడు మీరీ సుందరిని దీని మీద ఆశ విడిచి వెళ్ళిపోండి పరిగెత్తిపోండి లేకుంటే మాట దక్కదు నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు ఆ మాటలు వినేసరికి రాముడు అయిపోయాడు ఓరి కుల ఉత్తమకుల మీద ఆశ పెట్టుకొని నువ్వు చాలా నీచమైన కోరిక కోరుకుంటున్నావు ఇది నీ మరణానికి కారణమవుతుంది నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనుసు ఎక్కుపెట్టి కరుకు బాణాలు తొడిగి లాగి విరాదుణ్ణి కొట్టాడు ఈ విధంగా అతను ఏడు బాణాలు విడిచాడు అవి గరుత్మంతునిలా వాయువేగంతో వెళ్లి విరాదుణ్ణి నాటుకున్నాయి నెమలిరెక్కల గల ఆ బాణాలు ఏడు విరాదుని శరీరంలోకి దూసుకుపోయి వారి రక్తంతో తడిచి అగ్నిజ్వాలల్లా నేల మీద పడ్డాయి ఆ దెబ్బలు తిని వాడు మిక్కిలి కోపించి సీతను కిందకు దించి సోలం పుచ్చుకొని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు సోలం పుచ్చుకొని వాడు ముందుకు ఉరికినప్పుడు నోరు తెరుచుకున్న మృత్యువే మీద పడ్డట్టుంది అప్పుడు రామలక్ష్మణులు వాడి మీద శరవర్షం కురిపించారు అందుకు వికటంగా నవి వాడు ఒళ్లు విరుచుకున్నాడు వారు వేసే బాణాలు వారి శరీరం నుండి కిందక పడుతున్నాయి వరమహిమ వల్ల అంతట ఆ విరాదుడు ప్రాణాలు హృదయంలో భద్రపరుచుకొని మళ్లీ శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదకు ఉరికాడు ఆ శూలం ఆకాశాన దావాగ్నిలాగా మెరిసింది రెండు బాణాలతో రాముడు దాన్ని మొక్కలు చేసేశాడు ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరుపర్వత శిఖరంలా భూమి మీద పడింది అప్పుడు విరాధుడు మళ్లీ మీదకి పోగా నల్లతాచు వంటి ఖడ్గాలతో దెబ్బల మీద దెబ్బలు కొట్టారు అందుక విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతాల్లాగా చెలించకుండా నిలిచి ఉండిన రామలక్ష్మణులను చేతులలో విరికించుకొని బయలుదేరాడు దానికి రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు తమ్ముడా వీడి దారిలో మనల్ని తీసుకుపోవటం మంచిదే వీడు మనం వెళ్లవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణునితో అన్నాడు అప్పుడా విరాధుడు వారిద్దర్నీ భుజాల మీద ఎక్కించుకొని పిడుగులు పడుతున్నట్టుగా అరణ్యంలోకి బయలుదేరాడు ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది అందులో ఆకాశం అంటుతూ రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి చిత్ర విచిత్రములైన పక్షులు కూడా అందులో లక్షలు కోట్లు ఉన్నాయి నక్కలు కాలసర్పాలు అసంఖ్యాకంగా ఉన్నాయి ఆ ఘోర అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు విరాధుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఎత్తుకుపోతూ ఉండటం చూసి సీతాదేవి ఇలా అంది నా రాముడు సత్యవాది శీలవంతుడు రౌద్రకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి తీసుకుపోతున్నాడు నన్నిక తోడేళ్లు పులులు చిరుతలు మింగేస్తాయి అనుకోని ఓ రాక్షసుడా నీకు దండాలు రాముణ్ణి లక్ష్మణుణ్ణి విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గెంతెత్తి ఏడ్చింది అది విన్న రాముడు లక్ష్మణుడు ఇక ఈ రాక్షసుణ్ణి త్వరగా సంహరించాలి అనుకున్నారు వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేశాడు ఆ వెంటనే రాముడు కుడి చెయ్యి నరికేశాడు దాంతో విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేలకూలినట్లు బొబ్బలు పెడుతూ పడిపోయాడు వెంటనే రాముడు లక్ష్మణుడు వాణ్ణి కాలతో తన్నారు పిరికిళ్లతో కుమ్మారు మోకాలతో పొడిచారు బాణాలతో తూట్లు పొడిచారు కత్తులతో నరికారు అయినా వాడు చావలేదు అది చూసిన రాముడు తముడా తపోమహిమ వల్ల ఏమి చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక గొయ్యి తీసి వీణ్ణి పాతి పెడదామన్నాడు ఆ మాటలకు విరాధుడు ఇలా అన్నాడు రామా నువ్వు మహేంద్రునితో సమానుడవు నీ చేతిలో నేను చచ్చిపోయాను అజ్ఞానం వల్ల మొదట నీ సంగతి నేను తెలుసుకోలేకపోయాను కడుపు చల్లగా నువ్వు మహానుభావుడవు నీ సంగతే కాక లక్ష్మణుని సంగతి నీ సంగతి కూడా నాకిప్పుడు తెలిసింది నేను తుంబురుడనే గంధర్వుణ్ణి కుబేరుని అధికార వర్గంలో ఒకన్ని అయితే రంబని విడిచివెళ్లలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను అందుకు కోపించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు దశరథ మహారాజు కొడుకైన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడు అప్పుడు నీకు శాపం తొలగిపోతుంది మళ్లీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు అలాంటి నేను నీ అనుగ్రహం వల్ల ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇదే నేను స్వర్గానికి వెళ్ళిపోతాను మీకు క్షేమం కలుగుగాక ఎక్కడికి ఒకటిన్నర ఆమడల దూరాన ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి అతను నీకు సకల శ్రేయస్సులు కలిగిస్తాడు గొయ్యి తీసి పూచిపెట్టటం రాక్షసులకు కులధర్మం కనుక నన్ను గోతిలో పూచిపెట్టి వెళ్ళు అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు అది విని రాముడు ఏనుగును పూడ్చిపెట్టాలంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి తవ్వు అని లక్ష్మణుడితో చెప్పి విరాధుణ్ణి కదలకుండా కంఠం తొక్కిపట్టి ఉంచాడు అప్పుడు గుణపంపుచ్చుకొని లక్ష్మణుడు విరాదుని పక్కనే పెద్ద గొయ్యి తవ్వాడు వెంటనే అన్నదములిద్దరూ విరాదుణ్ణి గోతిలోకి తోసివేసి రాళ్లతో పూడ్చేశారు గోతిలో పడ తోసేటప్పుడు విరాదుడు అడవంతా దద్దరిల్లిపోయేటట్లు పెద్ద కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్లిపోయాడు ఇక రాముడు లక్ష్మణుడు సీత ఎంతో సంతోషించారు మళ్ళీ రాముడు లక్ష్మణుడు ధనుర్బాణాలు ధరించి సీతను వెంట పెట్టుకొని అడవిలో ముందుకు సాగారు కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోతాయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు గల తొమ్మిది రోజులను వసంత నవరాత్రులు అంటారు వసంత శోభకు మానవులు పశుపక్షాదులు మాత్రమే కాదు భగవంతుడు కూడా పరవశిస్తాడట అందుకే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వసంత ఋతువులోనే పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద అవతరించాడు అదే శ్రీరామ అవతారం ఆ రోజునే మనం శ్రీరామ నవమిగా జరుపుకుంటాం అప్పటి వరకు రాక్షసుల యుద్ధాలతో విసికి వేశారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషం చెందాయట అలా శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందం కలిగించాడు అలా శ్రీరాముని జననంతో కొత్త సంతోషాలను అందించే నవరాత్రులుగా జరుపుకోవటం ఆచారంగా మారింది అలానే అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ట జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా జరిగింది యావత్ భారతదేశం ఈ ప్రాణప్రతిష్టను వీక్షించారు ఈ ప్రాణప్రతిష్టకు ముందు అందరికీ రామమందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షంతలు భారతదేశం మొత్తం ప్రతి ఇంటికి అందించారు హిందువులు వాటిని వృద్ధి చేసుకొని శుభకార్యాలలో వాడుతున్నారు అలాగే ఈ శ్రీరామ నవమి అనేది ప్రాణప్రతిష్ట జరిగిన తరువాత వస్తున్న మొదటిది కాబట్టి మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలతో ఎవరైతే ఇలా కనుక ఈరోజు ఈ శ్రీరామ లోపు లేదా శ్రీరామ నవమి రోజు చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి మనం అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను వృద్ధి చేసుకుని దాచుకున్నాం వాటిల్లో రెండు గింజలు తీసుకొని మళ్ళీ కొంచెం అక్షంతలు కలుపుకొని అందులో వాటిని కలిపి శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి ఇక శ్రీరాముని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి ధూపధీప నైవేద్యాలు సమర్పించి తరువాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయమంత్రాన్ని నూట ఎనిమిది లేదా పదకొండు సార్లు జపించాలి ఇలా జపించిన తరువాత ఆ అక్షంతలను మన ఇంట్లో ఉన్న అందరూ తలపై వేసుకోవాలి చిన్నపిల్లలైతే పెద్దలచే వేయించుకోవాలి ఇక కొన్ని అక్షంతలు మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెల్లో పెట్టుకోవాలి కొన్ని అక్షంతలు మన పరుసులో కూడా పెట్టుకోవాలి ఇలా కనుక ఈ శ్రీరామ నవమి రోజు లేదా శ్రీరామ నవమిలోపు మీరు చేస్తే మీ ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది ఆ శ్రీరాముని దివ్య ఆశీసులు మీకు అంది మీ కష్టాలన్నీ తొలగిపోతాయి మీ దగ్గర అయోధ్య అక్షంతలు లేకపోతే వేరొకరి దగ్గర తీసుకోండి లేదా కొన్ని అక్షంతలు ఇంట్లో చేసుకొని వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రం అనగా శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రం పదకొండు సార్లు జపిస్తే అవి శ్రీరాముని అయోధ్య అక్షంతలంతా పవిత్రంగా మారతాయి వాటితో ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి